అందరికీ క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలండి. ఈరోజు లో క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా తులసి మాత
కళ్యాణం
వారి కళ్యాణం అయితే చేయడం జరిగిందండి. ఈ కళ్యాణంలో భాగంగా వ్రత కథనైతే చెప్తున్నానండి. అందరూ అయితే వినండి.
ఎంతసేపైనా పెట్టచ్చు.
అందరూ కూడా శ్రద్ధగా వినండి. పూర్వము ధర్మరాజు రాజ్యము పోగొట్టుకుని తమ్ములతో కూడి దైవాత్యమునందుకు నచ్చిటికి అనేకే అనేక వృషుము ఋషులతో కూడి వ్యాసుల వారు వచ్చిరి. అట్లు వచ్చిన వ్యాసుని గని ధర్మరాజు తగు పూజలు సలిపి కూర్చుండబెట్టి తనను వారి యజ్ఞమును పొంది కూర్చుండి కొంతసేపుడు మాటలాడి యయనుతో, స్వామి, మీరు ఎల్ల ధర్మములు ఉపదేశించదగిన మహానుభావులు. మీకు తెలియని ధర్మ సూక్ష్మములు లేవు. మనుషులకు సర్వకామములను ఏ అపాయము చేత సిద్ధించునో సెలవివ్వుండు అని అడగగా వ్యాసుడు, నాయన, మంచి ప్రశ్న చేసినావు. ఈ విషయమునే పూర్వం నారద మహాముని బ్రహ్మానుడకు నతడు సర్వకామప్రదములకు రెండు వ్రతములు చెప్పినాడు. క్షీరాబ్ది ద్వాదశి ద్వాదశి వ్రతము, క్షీరాబ్ది శయన వ్రతము అను నా రెండు వ్రతములలో క్షీరాబ్ది ద్వాదశి వ్రతమును నీకు చెప్పెదను వినుము. కార్తీక శుక్ల ద్వాదశి నాడు ప్రొద్దుకూకిన తర్వాత పాల సముద్రమును నుండి లేచి మహావిష్ణువు సమస్త దేవతలతోడును మునులతోడును లక్ష్మీతోడును గూడి బృందావనముకు వచ్చి ఉండి యొక్క ప్రతిజ్ఞ చేసినాడు. ఏమనగా, ఏ మానవుడైనను ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు కాలమున సర్వమునులతో దేవతలతో కూడి బృందావనమున వేచేసియున్న నన్ను లక్ష్మీదేవితో కూడా పూజించి తులసి పూజ చేసి తులసి కథను విని భక్తితో దీపదానము చేయునవాడు సర్వపాపము వీడి నా సాయుజ్యము పొందును అని శపథము చేసినాడు. గాన నీవును పుణ్యకరమైన ఆ వ్రతమును చేయుము అని వ్యాసుడు చెప్పగా విని ధర్మరాజు, అయ్యా, ఆ వ్రతము చేయవలసిన విధాన మెట్టిదో నాకు చెప్పమని ఎడగక వ్యాసుడిట్లా చెప్పుడదగును. ధర్మరాజా, ఏకాదశి నాడు ఉపవాసము చేసి ద్వాదశి పారాణ చేసుకొని సాయంకాలమున మరలా స్నానము చేసి శుచియే తులసి కోట దగ్గర చక్కగా శుద్ధి చేసి ఐదు వన్నెల రుగ్గులు పెట్టి పలు విధముల అలంకరించి తులసి మాలయందు లక్ష్మీ సహితుడై విష్ణువును తులసిని భక్తితో సర్వోపచారములతోనూ భుజించి నైవేద్యమైన తర్వాత కొబ్బరి, బెల్లము, ఖర్జూరము, అరటిపండ్లు, చెరుకు ముక్కలు సమర్పించి తాంబూల నీరాజములు నొసగి మంత్రపుష్పము పెట్టి పూర్తి చేసి తులసి సహిత లక్ష్మీనారాయణ మహత్యమును దీపదాన ఫలమును విని అనంతరము బ్రాహ్మణుకు గంధపుష్ప ఫలాదులచే తృప్తిపరిచి వ్రతమును పూర్తి చేయవలెను. ఇట్లే మానవుడు చేసినను ఇష్టగాంచును. ధర్మరాజాది విని దీపదాన మహిమను చెప్పమని ఎడగగా వ్యాసుడు చెప్పును. యుధిష్ఠిర దీపదాన మహిమనెవ్వడు చెప్పగలిగను. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున బృందావన సమీపాన దీపదానము చేయవలెను. ఒక దీపదానము చే ఉపపాతకములు పోవును. నూరు చేసిన విష్ణు సాయుజ్యము నందును. వెయ్యి వత్తులు వేయిచును వేయిచునుచో విష్ణు రూపుడ రూపుడగు. ఇది బృందావనములో చేసిన బృందావనములో చేసిన ఎడుల కురుక్షేత్రమందు చేసినంత ఫలము కలుగును. దీనికి ఆవు నెయ్యి మంచిది. నువ్వుల నూనె మాధ్యము, తేనె యదమము, ఇతరములైన అడవి నూనెలు కనీసము సంపద కీర్తి వచ్చెను. ఇప్ప నూనె భోగప్రదము, అడవి నూనె కామ కామయార్థప్రదము. అందులో ఆవు నూనె మిగులు కోరికలనిచ్చెను. అవిసె నూనె శత్రుక్షకాయకారి, ఆమదము ఆయుక్షణము ఆయుషను నాశనము చేయును. బర్రె నెయ్యి పూర్వపుణ్యమును తొలగించును. వీమైన ఆవు నెయ్యి కలిపి దోష పరిహారముగును. ఈ దీపదానములచే ఇంద్రుకులకు వారి వారి పదములు దొరికెను దొరికినవి. దీని వలన అనేక మహిమలు. ద్వాదశి నాడు దీపమున దీపదానము చేసి శత్రుదులను ముక్తిగాందురు. బృందావన నందుగున మండపము గట్టి వరుసగా దీపపక్తులు పెట్టి ఉన్న నెవ్వడు చూచి ఎనందపడును. వారి పాపమయన్యు నశించును. ఈ దీపదాన మహిమ మహిమను విన్నవారు చదివిన వారు మోక్షప్రాప్తులు గాదురు అని చెప్పగా విని ధర్మరాజు మహానందమును పొంది తులసి మహత్యము చెప్పమని కోరిగిన వ్యాసుడు చెప్పుచుదును.
ఒకటి ఎంత ఐదు రూపాయలు అనుకో. ఇక్కడ తెచ్చుకో ఏదో ఒకటి. ఇక్కడ ఐదు వేలు ఉండదు, అక్కడ అయిపోయింది. ఇక్కడ తాళం లోన పెట్టింది. ఏయ్
తులసి పూజ చేయువారు కార్తీక మాసమందు తులసి పూజ చేయువారు తత్తము లోకమున పొందుతురు. తుదకు ఉత్వన ఉత్థాన ద్వాదశి నాడైనను తులసి పూజ చేయని వారు కోటి జన్మలైన చండాలులై పుట్టెదరు.
ఏం లేదు, యూట్యూబ్ లైవ్ వెళ్తున్నావా?
తులసి మొక్క వేసి పెంచిన వారు దాని దానికెన్ని వేలు పారునో అన్ని మహాయోగములు విష్ణులోకమందు పొందుతారు.
ఏది చదివారా?
తులసి దళములు కలిసిన నీట స్నానమాడిన వారు పాపము వదిలి వైకుంఠము పోవుతారు. బృందావన వనము వేసిన వారు బ్రహ్మత్వం పొందుతారు.
అట్లా కొన్ని ఉన్నాయి బాగుంది.
తులసి ఉన్న ఇంటిలో కాపురము చేయుట, తులసి తోట వేసి పెంచుట, తులసి పేర్లు దాల్చుట, తులసి దళము భక్షించుట పాప హరములు.
వినపడింది, వినపడలేదు.
తులసి ఉన్న చోటునకు యమకింకరులు రారు.
యన్మూలే సర్వతీర్థాని అని మంత్రమును పఠించు వారినే బాధయు నందుట యమకింకరులు దగ్గరకు రారు. ఈ తులసి సేవయందు ఓ పూర్వ కథను చెప్పుదను వినుము. కాశ్మీర దేశ వాసులకు హరిమేధవసులకు నిద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేయుచుండి యొక్క స్థలములో నొక తులసి తోటను చూచిరి. అక్కడ నిండ బాధగా నన్నదని యొక్క మర్రి చెట్టు నుండగా చేరి తులసి కథ నిట్ల చెప్పదగను. పూర్వము దేవసురులు సముద్రము చిలికినప్పుడు దాని యందు ఐవ ఐరావతము కల్పవృక్షము మొదలగు నిన్నయు మొదలగు నెన్నియు ఎత్తము వస్తువులు పుట్టెను. తర్వాత లక్ష్మీదేవి పుట్టె తర్వాత అమృత కలశము పుట్టెను.
డబ్బులు ఉన్నాయా భవానీ?
ఆ అమృత కలశము చేత గుని మహానందము నుండి విష్ణువు ఆ కలశమును నానంద పుష్పములు విడవగా నందు అయి తులసి పుట్టినది. ఇట్లు తులసి పుట్టిన తులసిని లక్ష్మి విష్ణువు పరిగ్రహించెను. ఇట్లా పరిగ్రహించిన వేడుకతో తులసి తొడ మీద నుంచుకొని నీవు లోకములు పావనము చేయుదగలవని మనీ ప్రేమ మీరు బలికెను. అందువలన నారాయణకు తులసి యందు ఎక్కువ ప్రీతి కలిగియుండెను. అందువలన నేను తులసి మ్రొక్కెనను అని ఈ బ్రాహ్మణుడు పలుకుచుండగా ఏ మర్రి పెళ్ళుమని విరిగి కులెను కూలెను. ఆ చెట్టు త్వరలో నుంచి ఇద్దరు పురుషులు వెలుపకు వచ్చి దివ్య తేజస్సుతో నిలిచియుండెను. హరిమేధ సమితులు చూచి దివ్యమంగళ విగ్రహరాధులై ఈ రెవరి ఎరుగురి. ఆ పురుషులను మీరే మాకు తండ్రులు గురువులు అని చెప్పి వారిలో జ్యేష్ఠుడైనను నేను దేవలోకవాసిని, నా పేరు అస్తికుడుంటురి. నేనొక అప్సరసులతో కూడి నందనవనమున గావినకారములచే మైమరిచి క్రీడ ఆడుచుంటిని. మేము ధరించిన పుష్పమాలికలు పైబడి మా సందడి వలన సమాధి చలించి ఇచ్చట తపస్సు చేయుచున్న రోమశ మహాముని నన్ను చూచి నీవు మన్మధుడవై ఇట్లు నా కలపబడి కలకరించితివి గనుక బ్రహ్మ రాక్షసుడవమని శపించి తప్పిదము పురుషుది గాని స్త్రీలు పరతంత్రులు గానుక వారి వలన తప్పు లేదని వారిని క్షమించి విడిచెను. అంతటా నన్ను శాపమును వెరచి మని వేడి ప్రసంగమనగా ఆయన అనుగ్రహము కలిగి నేనిప్పుడు తులసి మహిమ విష్ణు ప్రభావమునందున అప్పుడు శాప విముక్తుడనని అనుగ్రహించెను. నేనను బ్రాహ్మ రాక్షసునై ఈ చెట్టు త్వరలో చేరి మీ దయవలన నేడు శాప విమోచన పొందితిని అని చెప్పి రెండో వాని వృత్తాంతము చెప్పసాగెను. ఆయన పూర్వమొక మునికుమారుని దగ్గర నుండి గురుకుల వాసము చేయను.
ఒక యపరాధము వలన బ్రహ్మ రాక్షసువగమని గురువు వలన శాపము పొందిని. ఇట్లా అనును, మేమిద్దరము మీ దయ వలన పవిత్రులమయ్యాము. ఇట్లు మమ్ము అనుగ్రహించమని మీ తీర్థయాత్ర ఫలమును సిద్ధించనని చెప్పి వారిరువురు వారి త్రోవబోవగానే బ్రాహ్మణులిద్దరూ ఆశ్చర్యములకు లోనై మునిగి తులసి మహిమను బునర్చిరి. యాత్ర ముగించుకొని ఇంటికెళ్ళిరి. ఈ కథ ఎవరు విన్నను వారు సర్వ పాపములు వదిలి ఉత్తమ గతిని చెందుతారని బ్రాహ్మణ నారదునకు చెప్పెను అని వ్యాసుడు చెప్పి, ధర్మరాజా, ఇట్లా క్షీరాబ్ది వ్రత కథ, తులసి కథ విన్నవారులకు సుఖ సంపదలు కలుగునని చెప్పితిరి. క్షీరాబ్ది ద్వాదశి కథ సంపూర్ణం.